వేడి వేడి మా రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద గింజల పులుసు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది. పచ్చి గింజల పులుసు అయితే చేశాను, వచ్చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానండి. ఈరోజు మా విలేజ్ స్టైల్లో పచ్చి అలసందర్ల పులుసు అయితే చేయబోతున్నాము. అందుకోసం నేనైతే మా ఊరు దగ్గర ఒక అన్నోళ్ళ చేను అయితే పరిగిలిపోయిందంటే మేము తోట అయిపోయిందన్నమాట. దాంట్లో పోయి సాయంత్రం అయితే పెరుక్కొని వచ్చాను గింజలు కాయలు మొత్తం. ఇవి పచ్చి అలసందర్లు ప్లస్ నేతగా ఉన్న అలసంద కాయలు అన్నమాట. ఒలిసి ఇలా తుంచుకొని శుభ్రంగా కడిగైతే తగినన్ని నీళ్ళు అయితే పెట్టుకున్నాను. వీటినైతే ఓ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేదాకా అయితే ఇలాగే ఉడికించుకుందాం. తర్వాత అయితే పులుసు చేసుకుందాం. గింజలు, పచ్చి గింజలు కాయలు అయితే ఇంకాసేపు అయితే ఉడకాలి. ఉడికే కొందరికైతే దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే గింజలు కాయలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయండి. స్టవ్ అయితే కట్టేస్తాం, తిరగబాతకైతే పెట్టుకుందాం. ఈ పక్కనే సంగటికి కూడా పెట్టేశాను అన్నమాట. ఇప్పుడు దీన్ని అయితే పక్కకు తీసేసుకొని పెనమైతే పెట్టుకుందాం. ఇప్పుడు తగినంత ఆయిల్ అయితే వేసుకుందాము. ఎక్కువ అయిపోయింది. స్టవ్ వెలిగించుకోకనే ఆయిల్ అయితే వేసేసాను నేను, కామెడీ అబ్బా. ఇప్పుడు సాసులు కాసిన మెంతాలు అయితే వేసుకుందాం. ఇప్పుడు సాసులు అయితే చిట్లిపోయాయండి. సన్నగా కట్ చేసుకున్న ఓ పెద్ద సైజు ఎర్రగడ్డ అయితే వేసుకుందాం. అందులోకే పొట్టు ఒలుసుకున్న తెల్లగడ్డపాయలు సన్నగా కట్ చేసుకున్నవి ఒక ఏడెనిమిది తెల్లగడ్డపాయలు అయితే వేసుకుందాం. పక్కనే సంగటికి పెట్టేశాను, పొంగు అయితే వస్తూ ఉంది. అది వేసైతే బాగా కలుపుకొని అందులోకే కరివేపాకు, పచ్చి కరివేపాకు, ఓ పెద్ద సైజు టమోటా కూడా వేసి బాగా మగ్గించుకుందాం. టమోటా మెత్తగా మెత్తబడే వరకు అయితే మగ్గించుకుందాం. సంగటికి పిండి వేసేయాలన్నమాట. ఉడికిపోయింది, వేసేస్తా.
మనకి కర్రీ పులుసు అయ్యేసరికి సంగటి కూడా అయిపోతుంది. ఆకలి అయితే దంచేస్తా ఉంది నాకు. వేసి అయితే బాగా మెత్తబడే వరకు అయితే మగ్గించుకున్నాను. ఇప్పుడైతే ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి గింజలు కాయలు అయితే వేసుకుందాం. ఈ వాటర్ అయితే వేస్ట్ వాటర్ అండి. ఉడికించుకున్న గింజ నీళ్ళు ఉన్నాయి కదా, అవైతే కుడితికి పోసేయడమే. దాంట్లో ఇంకేం వెరైటీలు ఏం చేసేది లేదు. నన్ను మొన్న అడిగారు ఆ నీళ్ళని ఏం చేస్తారు అని. ఏం చేయము, బయట పోసేస్తామన్నమాట. చూడండి, ఈ నీళ్ళు బయట పోసేస్తాం. బయట అంటే కుడితికి వేసుకున్నాను. మొత్తం తిరుగుబాతులో కలిసేలాగైతే కలుపుకుందాం. ఇప్పుడైతే ఇందులోకే కారం ఒక టూ టేబుల్స్ టూ టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. ధనియాల పొడి ఒక టూ టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, దాంతోపాటు పసుపు, కాస్త మెంతు పొడి, కాస్త జీలకర్ర పొడి అయితే వేసుకుందాం. పులుసులోకి ఏమిట్లోకైనా కానీ కాస్త మెంతు పొడి, కాస్త జీలకర్ర పొడి అన్నీ వేసైతే మొత్తం కలిసేలాగైతే కలుపుకుందాం. మనం ముందే ఉడికించుకున్నాం కాబట్టి గింజలను ఎక్కువ టైం అయితే ఉడకాల్సిన పని అయితే ఉండదు. ఇప్పుడు నీళ్ళు అయితే వేసుకుందాం. ఇప్పుడు తగినన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. పులుసు చిక్కగా ఉంటే బాగుంటుంది, మరీ ఎక్కువ నీళ్ళు అయితే అవసరం లేదు. నీళ్ళైతే సరిపోతాయండి. ఒక్కసారి ఉడికి ఒక పొంగు రానించి, అంటే గుబగుబా అని ఉడుకుతుంది, మేము అలాగే అంటాము. ఉడికినప్పుడైతే ఇంకొక ఫైవ్ మినిట్స్లో దించేస్తాము అన్నప్పుడు చింతపులుపు అయితే పోసుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకుందాం. ఆ లోపు అయితే సంగటి కలికేస్తాను. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం.
ఉడుకుతూ ఉంది, మంచి స్మెల్ అయితే వస్తూ ఉంది గింజల పులుసు. కొంతమంది ఇందులోకి బియ్యం పిండి కూడా పెడతారు గింజల పులుసుకి. నేనైతే పెట్టను, ఇలాగే బాగుంటుంది నాకు. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే కలుపుతున్నాను. ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇప్పుడైతే పోసేసుకుందాం. వేసి మొత్తం ఇంకొకసారి అయితే కలుపుకొని మూత పెట్టుకుందాం. మూత అయితే తీసి చూసుకుందాం ఇంకొకసారి. ఫైనల్గా గింజల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా మంచి టే వాసన అయితే మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. పదండి తినేద్దాం. గింజల పులుసు ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి ముద్ద, నాకు ఒక ముద్ద, సునందకు ఒక ముద్ద, సునందకు ఒక ముద్ద, నాకు ఒక ముద్ద. పులుసు చూసారా ఎలా ఉందో? చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు తెలుసు, తెలిసి కాదు తిని కూడా చెప్తాను. తలా కొంచెం అయితే వేసుకున్నాము. సునందక్క టేస్ట్ ఎట్లుందో చెప్పు సునందక్క.
ఉమ్. ఉమ్, చూద్దాం ఉండు ఉడుకు.
ఇదిగోండి టేస్ట్ అయితే చెప్తాము. ముద్ద అయితే ఇదేంటా ఉంది స్వామి మా యప్ప, ఇది స్వామి ముద్ద, ఇది స్వామి ముద్ద, ఇది నా ముద్ద.
ఉమ్.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేదు. ఎట్లుంది కా?
సూపర్.
నిజంగానే చాలా అంటే చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పైన మా అభిప్రా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఉంటాము, బాయ్.